Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటిలో లలితా సహస్రనామ పారాయణం భోజనాలు అని చెప్పి ఇన్వైట్ చేశారు. అందుకని అక్కడికైతే వెళ్దామని అయితే రెడీ అయిపోయాను. మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు. నేను ఇప్పుడు పూజకు వెళ్ళే మా ఫ్రెండ్ వాళ్ళు కేశవరపు వాణి శ్రీనివాస్ గారు వాళ్ళ ఇంట్లో ఈ పూజ జరుగుతుందన్నమాట. శ్రావణ మాసంలో ప్రతి ఏడాది అమ్మవారి అలంకరణ చేస్తూ ఉంటారు. నేను చాలా వీడియోస్ షేర్ చేశాను లాస్ట్ ఇయర్ కూడా. ఆ అమ్మవారితో పాటు ఇంకా మిగిలిన దేవుళ్ళవి కొంతమంది కూడా రెడీ చేసి పెడుతూ ఉంటారనమాట. చాలా బాగా రెడీ చేస్తారు, చాలా ఓపిక్గా చాలా బాగా రెడీ చేస్తారనమాట. మనకు చూస్తే రెండు కళ్ళు సరిపోవనిపిస్తూ ఉంటుంది అలంకరణ చూస్తే. మరి అలాంటి అలంకరణ చేసినప్పుడు వాళ్ళు ఇన్వైట్ చేసినప్పుడు మనం వెళ్ళి అమ్మవారిని అయ్యవారిని అందరినీ దర్శించుకొని మనం దండం పెట్టుకొని వాళ్ళ దీవెనలు తీసుకొని వస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే బయలుదేరిపోయాను అనమాట. వాళ్ళ ఇంటికి మా ఇంటికి మధ్యలో రోడ్డు దగ్గర హైవే మీదే ఇలా ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుందన్నమాట. ఆంజనేయ స్వామి ఇక్కడ చాలా ఫేమస్. ఈ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే మాకు వీలైనంత మటుకి ప్రతిరోజు వస్తూనే ఉంటామన్నమాట. మా హస్బెండ్ అయితే ప్రతిరోజు వస్తారు. నేను ఎప్పుడైనా వీలు చూసుకొని ఎప్పుడైనా బయటకు వచ్చినప్పుడు ప్రతిరోజు వస్తూ ఉంటానన్నమాట. కేసారపు వాణి శ్రీనివాస్ గారి ఇంటికైతే వచ్చేసాము. మేము కరెక్ట్గా వచ్చేటప్పటికి అమ్మవారిని కోలాటంతో ఊరేగింపుగా పక్క వీధిలోకి తీసుకువెళ్ళారు. అందుకని అందరూ వస్తే మళ్ళీ రష్ అయిపోతుంది, వీడియోస్ ఫొటోస్ తీయడానికి అవ్వదు అని చెప్పి ముందు ఎవరూ లేరు కదా అని చెప్పి వీడియోస్ ఫొటోస్ అయితే తీసేసుకున్నాను నేను మీకు చూపిద్దామని చెప్పి.
చూడండి, మొత్తం అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు అనిపిస్తూ ఉంటుంది ఈ అలంకరణ చూస్తే. ఈవిడ వారాహి అమ్మవారు అనమాట. చక్కగా చీర కట్టి జడ వేసి పూలు పెట్టి అమ్మవారిని ఎంత అందంగా తయారు చేశారో. ఈవిడ రాయగడ మజ్జిగౌరమ్మ తల్లి. మీకు అందరికీ తెలిసే ఉండి ఉంటుంది, రాయగడ మజ్జిగౌరమ్మ చాలా ఫేమస్ అమ్మవారు. అక్కడ సండేస్ ఎక్కువగా జనాలు వెళ్తూ ఉంటారనమాట. ఆ అమ్మవారిని కూడా పెట్టారు. రీసెంట్గా ఆవిడ రాయగడ వెళ్ళారంట. ఈవిడ అయితే కన్యకా పరమేశ్వరి అమ్మవారు అనమాట. అమ్మవారు హోమంలో ఆహుతి అవుతున్నట్టుగా ఇక్కడ డిజైన్ చేశారు. చుట్టూ అటు నలుగురిని ఇటు నలుగురిని అష్టలక్ష్మిని పెట్టారు. ఈ అమ్మవారు గాయత్రీదేవి అనమాట. గాయత్రీదేవిని అలంకరించి ఒళ్ళో వీణని పెట్టారు. చూడడానికి చాలా అందంగా ఉన్నాయండి. ఒక్కొక్క విగ్రహం కూడా ఒకదాన్ని మించి ఇంకొకటి ఉన్నాయన్నమాట. అయోధ్య బాలరాముని కూడా తయారు చేశారు. రాముడే వచ్చి ఇక్కడ నుంచున్నాడా అన్నట్టుగా ఉందన్నమాట. రాముడి విగ్రహం అయోధ్యలో ఎలా ఉంటుందో బాలరాముడిది ఇక్కడ కూడా సేమ్ అలాగే డిజైన్ చేశారు. మొత్తం ఇలా చేసి ఇలా పెట్టి ఈ డెకరేషన్ని వినాయక చవితి వరకు ఉంచుతారంట. ఇలాగే ఎవరైనా వెళ్ళి చూడాలనుకుంటే చూడొచ్చు. స్వామివారిని అమ్మవారిని చూడడానికి నిజంగా రెండు కళ్ళు అయితే సరిపోలేదంటే మీరు నమ్మరు.
ఎంత ముద్దుగున్నది మకాలి, ఎంత ముద్దుగున్నది మకాలి, మొదలైన కత్తులతో ఉన్నది మకాలి. స్వామి వెళ్దాము రండి తల్లికి పిల్లలు ఇయ్యడానికి గుడి చెట్టి బుద్ధులోన మకాలి తిప్పుతుంది మకాలి, బుద్ధు తిప్పుతుంది మకాలి. వెళ్దాము రండి వెళ్దాము రండి అమ్మకు తొట్టెలను కట్టడానికి కాసాని జ్ఞానన్న వెళ్దాము.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి. మా ఆయనగారు బయట
ఉన్నారండి.
ఒకసారి మా ఆయనగారికి సెలవు ఫోన్ వచ్చి.
అమ్మవారి ఊరేగింపు అయిపోయి కోలాటం అయిపోయిన తర్వాత చూసారు కదండి, లలితా సహస్రనామ పారాయణం కూడా జరిగింది. లలిత సహస్రనామ పారాయణంతో పాటు ఇంకా అమ్మవారి కొన్ని పాటలు కూడా పాడామన్నమాట. మొత్తం అన్ని పారాయణం అయిపోయిన తర్వాత పూజ హారతి ఇచ్చేసి పూజ ముగించారు. ఆ తర్వాత భోజనాలు అయితే చేసామన్నమాట. భోజనాలు పెట్టారు, భోజనాలు చేసేసాము. భోజనాలు చేసి ఆ తర్వాత ఒకసారి లోపలికి వెళ్ళి చెప్పేసి వెళ్ళిపోదాం కదా అని వచ్చాము. ఇక్కడ వాణి గారు అమ్మవార్ల గురించి చెప్తూ ఒక రెండు ముక్కలు మాట్లాడారు. అవేంటో ఆవిడ మాటల్లోనే విందాం.
మేము ఈ సంవత్సరం శ్రావణమాసం సందర్భంగా మేము ఈ అలంకరణ చేసాము. మాకు వాసవి క్లబ్ తరఫున రోజుకొక ఇంట్లో అవుతుంది. అలాగే ఈరోజు మా ఇంట్లో అయ్యింది. అందరూ ముత్తైదులు చాలా బాగా వచ్చారు. ఉదయం అమ్మవారు ఊరేగింపు అయ్యింది, కోలాటం అయ్యింది, భోజనాలు తాంబూలాలు అన్నీ ఇచ్చాము. దత్తపారాయణ అది కూడా బాగా అయింది, చాలా బాగా జరిగింది, చాలా సంతోషంగా ఉంది. ఇవన్నీ చేసాము. వారాహిదేవి, మద్దిగౌరమ్మ, రాయగఢ మద్దిగౌరమ్మ, కన్యకా పరమేశ్వర అమ్మవారు ఆహుతి చేసుకుంటున్నట్టుగాన, అది దేవుళ్ళు దీవిస్తున్నట్టుగాన అలా పెట్టామన్నమాట. ఇది గాయత్రీదేవి, గాయత్రీదేవి నుండి నాలుగు ముఖాలు ఉంటాయి కాబట్టి గాయత్రీదేవి. అది అయోధ్య రాముడు, బాలరాముడు, అయోధ్య రాముడు సేమ్ అలాగే చేశాను అలంకరణ అదంతా. ఇవన్నీ ఈ సంవత్సరం ఇలా చేశాను. అంతకుముందు సంవత్సరం పసుపు కుంకాలతో చేశాను. సీత అదే బ్రహ్మ సరస్వతి లక్ష్మి అది చేశాను, మీరు చూసే ఉంటారు అందరూ. ఈ సంవత్సరం ఇలా రాయగడ వెళ్ళాము. వెళ్తే అనుకోకుండా అమ్మవారిని చూసి చేయాలనిపించింది ఈ సంవత్సరం, అందుకని అలా చేశాము. జయవాసి అండి. వీళ్ళందరూ మా ఇంటికి వచ్చారు, ఇంకా చాలా మంది వచ్చారు.
ఈ విధంగా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో పూజ అయితే జరిగింది. చాలా బాగా జరిగిందండి. మొత్తం పూజ అయిపోయిన తర్వాత మొత్తం వచ్చిన ముత్తైదువులందరికీ కూడా తాంబూలాలు ఇచ్చారు. ఆ తాంబూలాలు తీసుకొని ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. చాలా బాగుంది పూజ అయితే. రెండు కళ్ళు సరిపోలేదండి అమ్మవారి విగ్రహాలని, రాముడి విగ్రహాన్ని చూడడానికైతే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని ఒక లైక్ చేసి, వీడియోని షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.